అసలు నా జీవితంలో అమ్మాయి టాపిక్ వస్తుందని ఎప్పుడు అనుకోలే.
సినిమా రిలీజ్ ఉంది అనగా నా జీవితం సంకనాకించి నన్ను రోడ్డున పడేసింది. ఇప్పుడు నేను ఏమైపోవాలి అంటూ ప్రియురాలు లావణ్య చేసిన ఆరోపణలపై కన్నీరు పెట్టుకుంటూ వచ్చేసిన నటుడు raj tarun. ఉయ్యాల జంపాల కుమారి 24F సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకున్నాడు ఒకప్పుడు. కానీ ఇప్పుడు అటువంటి సక్సెస్ ఏమీ కనిపించడం లేదు. ఎప్పుడు కాంట్రవర్సీస్లోనే raj tarun నిలుస్తూ ఉంటాడు. ఇప్పుడు ప్రియురాలు లావణ్య అంటూ మరో అమ్మాయి వెలుగులోకి వచ్చింది. raj tarun నాతో 10 ఏళ్లుగా రిలేషన్షిప్లో ఉన్నాడు. మానసికంగా శారీరకంగా నన్ను వాడుకున్నాడు. ఇప్పుడు నన్ను వద్దంటున్నాడు మరో హీరోయిన్ కోసం. నాకు న్యాయం జరగాలి, raj tarun లేకపోతే ఉండలేను అంటూ చెప్పుకుంటూ వచ్చింది. వీటన్నిటిపైన raj tarun కూడా మీడియా ముందుకి వచ్చి స్పందించాడు. నేను అసలు ఎటువంటి కాంట్రవర్సీస్ లో పడకూడదు అని లావణ్యకి దూరంగా ఉన్నాను, భయపడుతూ ఉన్నాను. అమ్మాయికి చాలా చెడు అలవాట్లే ఉన్నాయి, తన పైన చాలా కేసులే ఉన్నాయి. ఇక అందుకనే తనని దూరం పెట్టేశాను. నాకు ఆ అమ్మాయితో తలనొప్పి వద్దని అనుకున్నాను. తనతో రిలేషన్షిప్లో లేను. కాకపోతే తను నా పైన ఎటువంటి కాంట్రవర్సీస్ చేసి ఆరోపణలు చేసి నన్ను రోడ్డును లాగుతుందని భయపడి నోరు మూసుకొని ఉన్నా. తన కింద చాలా డబ్బులే ఖర్చు పెట్టాను. ఆ ప్రూఫ్స్ అన్ని మీకు బయట పెడతాను. తను నన్ను బెదిరించిన మెసేజ్లు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. గతంలో నా దగ్గర ఏమీ లేనప్పుడు తను నాతో ఉందని కృతజ్ఞతతోనే నేను ఆగి ఉన్నాను. దానికి మించి మరో రిలేషన్షిప్ తనతో నాకేమీ లేదు అంటూ raj tarun కటాఖండిగా అయితే మీడియా ముందుకి వచ్చి స్పందిస్తూ వచ్చేశాడు. మరి వీటన్నిటిపైన ఎటువైపు దారితీస్తుంది అన్నది చూడాల్సి ఉంది.